హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి వర్క్ బ్లౌజెస్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ప్రమోషన్ కాదు, ఎక్కడిది కాదు, నాకు తెలియని వాళ్ళది అసలే కాదు. నా బెస్ట్ ఫ్రెండ్ అయిన మధు, అంటే మాధురి తన పేరు మధు. ఇంకా తనైతే ఈ మధ్య కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసింది. మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఇప్పుడు ట్రెండింగ్ శారీస్, ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇన్స్టా పేజీలో సేల్ చేస్తావానే?
ఇన్స్టా పేజ్ ఉందండి, R S M unique collections.
Name R S M unique collections అంట. ప్రతి ఒక్కటి మీకు డిజైన్స్ అయితే చూపిస్తాను. సో మ్యాచింగ్ శారీస్ మీదకి మీరు స్క్రీన్ షాట్ చేసి తనని కాంటాక్ట్ అవ్వచ్చు. Black black okay.
Black
Online sale చేస్తావా, కొరియర్ చేస్తావా?
online.
Okay.
ప్రస్తుతం మన సబ్స్క్రైబర్స్కి అయితే six fifty free shipping.
A R collection subscribers అని మీరు మెన్షన్ చేయండి. ప్రైజెస్ అయితే తక్కువ. ఇది కట్ వర్క్ కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న డిజైను.
అవును,
మనకైతే ఈ చేతికి ఫుల్గా వచ్చేస్తుంది హ్యాండ్ వైజ్గా అయితే కట్ వర్క్ వచ్చేసి. ఇదిగో పాత శారీస్ అన్నీ, అంటే మామూలుగా అప్పుడు పెళ్ళిలోకి మనం డిజైన్స్ అలా చూయి కట్టి ఏంటి స్టిచ్చింగ్ చేయించాం కదా, ఒక బ్లౌజ్ తీసుకుంటే ఒక టూ త్రీ బ్లౌ శారీస్కి అయితే యూజ్ అయ్యేలాగా మీరు చూస్తూనే ఉంటారు కదా నా ఛానల్లో నేను ఒక్క శారీ మీదకి ఎన్ని బ్లౌజెస్ యూజ్ చేస్తానో. సో అలాంటిది ఇలాంటిది ఒక వర్క్ బ్లౌజ్ తీసుకున్నారంటే ప్లెయిన్ శారీస్ అయినా లేకపోతే మామూలు పట్టు శారీస్ అయినా మనం ఎన్ని శారీస్ మీదకైనా యూజ్ చేయొచ్చు. Blue colour. ఇంకా ఇంకేమేం కలెక్షన్ తీసుకొస్తావు? ఇంతేనా?
ఇంకా మనకి ఎప్పుడప్పుడు ఆ కలెక్షన్స్ అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయి.
ఇంకా మిషన్ తీసుకొచ్చావు?
మ్యాక్సిమం ఇప్పుడు ఓల్డ్ శారీస్కి ఎక్కువ తీసుకుంటున్నారు.
మిషన్ తీసుకొచ్చావంటే డ్రై వాష్కి?
నేను డ్రై క్లీనింగ్ మిషన్ కూడా తీసుకొచ్చా. నియర్ నాగోల్ నాగోల్ నుంచి టెన్ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న వాళ్ళందరికీ హోమ్ పికప్ డెలివరీ ఉంటుంది.
ఓకే
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థర్టీ రూపీసేనండి.
ఓకే.
ఇంకా మనకి హోమ్ పికప్ డెలివరీ అనేది one week one week time పెట్టేసి తీసుకొచ్చి మళ్ళీ నేనే వస్తాను.
ఇది
వేరే ఎవరినైనా పంపించడం శారీస్ డ్యామేజ్ అవుతాయి అన్న భయం కూడా లేదు.
ఇప్పుడు ఇది బోట్ నెక్ కదా, మామూలుగా ఇప్పుడు ఎక్కువ బోట్ నెక్స్ వేస్తున్నారు కాబట్టి దీనికి కూడా మనకు వర్క్ డిజైన్ ఇలా అయితే వచ్చింది.
ఇది బోట్ నెక్.
ఇది అంటే కాస్ట్ ఏమైనా చెప్తావా? కాస్ట్ వైజ్గా?
కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ఇప్పుడు మన బయట సేల్ చేసే ప్రైస్ అయితే seven hundred plus shipping, online అయినా అంతే ఉంది.
Okay
ప్రజెంట్ ఇప్పుడు మనం కలిసి వీడియో చేస్తున్నాం కాబట్టి ఓన్లీ మన సబ్స్క్రైబర్స్కి, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నీకు నీ నీ ద్వారా వచ్చిన కస్టమర్స్ అందరికీ మాత్రం సిక్స్ ఫిఫ్టీయే ఫ్రీ షిప్పింగ్.
ఓకే ఓకే. ఛానల్ కూడా ఉందండి తనకి.
ఇంకా అది కూడా
ఛానల్ నేమ్ చెప్పేవే ఒకసారి.
మగువా అండి, మగువా sari rolling and dry cleaning.
ఓకే, Channel కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. తను కలెక్షన్స్ అయితే పెడుతుంది.
ఇది కూడా బోట్ నెక్.
ఇది ప్రతి ఒక్కటి చాలా రీజనబుల్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి కలెక్షన్ వైజ్గా అయితే, చాలా చాలా బాగుంది.
బ్లౌజెస్ మొత్తం అయితే R S M unique collection.
Okay, blouses only Insta పేజ్లో ఒకసారి షేర్ షేర్ చేస్తుంది, లేకపోతే మగవాళ్ళు కూడా ఒకసారి అయితే షేర్ చెయ్యి నువ్వు బ్లౌజెస్, మన వాళ్ళు రెండిట్లలో చూస్తారు కాబట్టి.
కానీ నీట్గా ఉంది వర్క్ అయితే, చాలా నీట్గా అనిపించింది.
మనకి మామూలుగా బయట క్లాత్ తీసుకుంటేనే టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ క్లాత్కే అవుతుంది.
అవును అవును.
ఇది సెమీ పట్టు అంటారు ఈ క్లాత్ని.
ఓకే.
ఈ వర్క్ వచ్చేసి థౌజండ్ రూపీస్కి తక్కువ అయితే ఉండదు.
ఉండదు.
ఓవరాల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు బయట.
ఓకే.
మనకి మ్యాచింగ్ శారీ మనకి ఫోటో పంపించినా కూడా దానికి చూసి ఒక వన్ వీక్ టైం ఇచ్చి శారీ చూపిస్తే మాత్రం ఖచ్చితంగా దానికి మ్యాచింగ్ అనేది మనం డెలివర్ చేద్దాం.
ఫోటో కూడా పంపించచ్చా? ఓ ఓకే. మనకి ఏదైనా డిజైన్ కావాలంటే ఏపిస్తావా?
డిజైన్ కావాలి అంటే ఒక మనం యాక్చువల్లీ బల్క్లో వేపిస్తాము. ఒక డిజైన్ ఒక థర్టీ పీసెస్కి అట్లా వేపిస్తాము.
ఆహా.
వాళ్ళకి దగ్గరలో ఉన్న డిజైన్ కావాలి అంటే మాత్రం చూస్ చేసి ఇది బాగుంటుంది అని వాళ్ళకి నచ్చి ఓకే అనుకుంటే షిప్పింగ్ చేస్తాము.
ఓ ఓకే. శారీ కమ్ డిజైన్ కావాలి అంటే ఇది మగ్గం వర్క్ కూడా చేస్తున్నావా?
మన దగ్గర ఇట్లా మగ్గం వర్క్ ఇవి కూడా దొరుకుతాయి.
ఇవన్నీ మొత్తం మిషన్ వర్క్, కంప్యూటర్ వర్క్.
అవి అన్నీ మిషన్.
ఇది వచ్చేసి మగ్గం వర్క్.
యాక్చువల్లీ మగ్గం వర్క్ అన్నీ సేల్ అయిపోయినాయి.
సేల్ అయిపోయాయా?
కావాలంటే కావాలి అంటే మాత్రం ఇందులో కలర్స్ దొరుకుతాయి, ఇందులో వేరే వేరే డిజైన్స్ ఉంటాయి.
ఓకే
ప్రైస్ కూడా లెవెన్ హండ్రెడ్ షిప్పింగ్ ఉంది.
ఓకే. ఇది మగ్గం వర్క్.
అవును, విత్ క్లాత్.
ఓకే.
ఇది వచ్చేసి వన్ మీటర్ వన్ మీటర్ పైన ఫైవ్ పాయింట్స్ ఎక్కువే ఉంటుంది.
అవును, హాఫ్ పట్టు క్లాత్ వచ్చేస్తుంది.
ఏ సైజ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది.
హాఫ్ పట్టు క్లాత్ కదా ఇది. సో ప్రతి ఒక్క డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. ప్రతిదీ దేని దానికి వేరియేషన్ అయితే ఉంది. డిజైన్ వైజ్గా అయితే చాలా బాగుంది డిజైన్స్ అన్నీ. మళ్ళీ అన్ని ట్రెండింగ్ డిజైన్సే ఉన్నాయి. చాలా బాగున్నాయి నీట్గా,
కొంతమంది సింపుల్గా ఇష్టపడతారు, కొంతమంది హెవీగా ఇష్టపడతారు.
సింపుల్గా. అవును.
ఎవరికి ఏ జనరేషన్ వాళ్ళకి ఆ జనరేషన్ తగ్గట్టుగా ఉంటాయి డిజైన్స్ కూడా.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి.
ఒకటి తీసుకున్నారు అంటే చాలా శారీస్కి యూజ్ అయ్యేటట్టుగా ఉంటుంది.
ఓకే. ఇది బ్లూ లైన్స్ వచ్చేస్తుంది. ఇది ఇదైతే మనం పెళ్ళిళ్ళ పట్టు శారీస్ అలా ఉంటాయి కదా, ఓల్డ్ మోడల్ పట్టు శారీస్ మీదకి ఇవి తీసుకొని వేసుకుంటే మాత్రం సూపర్గా సెట్ అవుతాయి. మనం అప్పుడు డిజైన్స్ పెట్టుకోకుండా చిన్నగా అయిపోయి సైజ్ చిన్నగా అయితే మాత్రం ఇలా తీసుకుంటే సెట్ అయిపోతుంది. అప్పుడు అన్నీ ఈ కాంబినేషన్లో ఉంటాయి కదా.
ప్రైస్ కూడా చాలా reasonable, six fifty plus shipping కూడా మేమే ఇస్తాము.
ఇది మిర్రరా?
షిప్పింగ్ ఛార్జ్ ఏం చేయట్లేదు. ఇది వచ్చేసి మిర్రర్ వరకు అన్ని శారీస్కి వస్తుంది.
మిర్రరా అన్ని శారీస్కి వస్తుంది. మల్టీ కలర్.
దీంట్లో మనకి అసలు ఎక్కువ సేల్ ఏంటంటే ఈ బ్లౌజ్ పీసే మన దగ్గర.
ఓకే.
మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్న పీస్ ఇది. దీంట్లో మనకి బ్లాక్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఆహా. బ్లాక్ అయితే ఇంకా మొత్తానికి.
ఇంకా బ్లాక్ అయితే అన్నిటికీ వస్తుంది.
అవును.
ఇవి కొంచెం రేర్ కలర్స్. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పట్టు శారీస్కి రాగి మిక్సింగ్ వస్తుంది కదా, కాపర్ మిక్సింగ్ వస్తుంది కదా, వాటిల్లో బార్డర్కి మిక్సింగ్, శారీకి ఏ కలర్ ఉంటే ఆ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఓకే. అవును. ఓకే ఓకే, చాలా బాగుంది. పింక్ ఇంకా హైలైట్. ఇది ఎలా డిజైన్ చేసినా కానీ పింక్ కలర్ ఇంకా సూపర్గా ఉంటుంది.
పింక్ యాక్చువల్లీ ఏంటంటే ఎక్కువగా నడిచేదే పింక్ కాబట్టి ఎక్కువ పింక్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్న డిజైన్స్ని తీసుకున్నాము.
అవును, అన్ని శారీస్కి పింక్.
ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి హ్యాండ్.
హ్యాండ్
హ్యాండ్ మనకి ఫ్రంట్ కూడా నీట్గా వస్తుంది అనమాట.
ఇది ఇప్పుడు మనం పింక్ చూసాం కదా అద్దాలోది, ఇది వచ్చేసి బ్లాక్.
సో బ్లాక్. ఇది ఒక్క బ్లౌజ్ ఉంటే చాలండి, మనం ఒక ఎన్ని శారీస్ అయినా యూజ్ చేయొచ్చు. సింపుల్గా యూజ్ చేయొచ్చు, పట్టు శారీస్ యూజ్ చేయొచ్చు. చాలా బాగా దీన్ని ఎలా అంటే అలా యూజ్ చేయొచ్చు కదా. దానికి ఎగ్జాంపుల్ నేనే.
మనకి లాస్ట్ ఆర్డర్
ఒక శారీ కడితే ఎన్ని బ్లౌజులు కడతారో మీరు డైలీ చూస్తూనే ఉంటారు. నాకు అస్సలు ఏ శారీ మీది బ్లౌజ్ అస్సలు వేసుకోవడం అస్సలు ఇష్టం ఉండదు, ఏంటో నాకు. ఇదిగో అది ఎంత పెద్ద అకేషన్ అయినా కానీ వేరు వేరు బ్లౌజెస్.
ఇది సిల్వర్ అనమాట. సిల్వర్ ఇప్పుడు ప్రజెంట్ ఇక ఈ బార్డర్స్ ఎక్కువ నడుస్తున్నాయి, ఈ కలర్ బార్డర్స్ సిల్వర్ వర్క్ ఎక్కువ వస్తుంది శారీస్లో.
సిల్వర్. అవును అవును.
సో దానికి మ్యాచింగ్ థ్రెడ్ వర్క్ దేని మ్యాచ్ ఏది మ్యాచింగ్ ఉంటే దానికి వస్తుంది, పింక్, ఆరెంజ్, బ్లూ అని.
ఓకే.
చూస్తే ఇది డిజిటల్ ప్రింట్ లాగా కనపడుతుంది కానీ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందండి.
ఇది కట్. ఓకే,
ఫినిషింగ్కి అసలు ఏం లేదు, కట్ వర్క్ వస్తుంది చక్కగా. హ్యాండ్కి కూడా ఆల్ ఓవర్ వస్తుంది.
చాలా బాగుంది.
బోట్ నెక్స్లోనే కలర్స్.
ఇంతకుముందు బోట్ నెక్స్ చూసాం కదా, అందులో క్లాత్ గ్రీనే ఉంటుంది కానీ కలర్స్ చేంజ్ అవుతాయి, pink, green, orange, green అట్లా.
అవును, కలర్స్. Okay okay.
ఇది వచ్చేసి సేమ్ అదే బోట్ నెక్లో మనకి
వేరే కాంబినేషన్, blue and red gold.
వేరే combination, red and blue. పింక్లో చూస్తూ ఉంటే ఎన్ని పింకులు ఉన్నాయో అన్ని కలర్స్ వస్తాయి మన దగ్గర, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ పింక్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
అవును. ఓకే. అవును,
ఇది వచ్చేసి బ్లూ.
ఇది కొంచెం వెరైటీగా ఉంది. ఈ డిజైన్ కూడా బ్లూ అండ్ గ్రీన్.
ఇది ఒకటి లాస్ట్ ఎండింగ్ చేసేసి.
ఇది వేరేదా?
ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
మళ్ళీ పింక్లో ఇంకో pink, Baby పింక్లో All over వరకు.
baby pink. Okay. So
price మాత్రం reasonable, six fifty free shipping.
ఇదండి కలెక్షన్. చూపిస్తూ ఉంటే ఇంకా తను మొత్తం షాప్ తెచ్చి అయినా చూపిస్తూనే ఉంటుంది. ప్రతి ఒక్కటి ఏ డిజైన్కి మోడల్కి ఒకటి మాత్రమే
Actually నేను ఇప్పుడు చూపించింది కేవలం మోడల్కి ఒకటి మాత్రమే. మన దగ్గర ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి.
అవైలబిలిటీలో ఉంది. తన దగ్గర అయితే మిషన్ కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను ఒకసారి రండి చూసేద్దరు. కానీ మిషన్ ఇది.
ఇది మెషిన్.
ఓకే, దీని గురించి చెప్పమ్మా. ఇది చూడడమే ఫస్ట్ టైం, నేనైతే చూడలేదు. ఇప్పుడు కర్రలకి కట్టి చేసేదే చూశాను. మిషన్ చూడడం అయితే ఫస్ట్ టైం, అంటే ఉంటుండొచ్చు, నేను చూడడం ఫస్ట్ టైము.
యాక్చువల్లీ నేను ఇంతకుముందు ట్వెల్వ్ ఇయర్స్ కర్రల పైననే చేశాను నా మ్యారేజ్ అయ్యే వరకు కూడా.
ఓకే
ఇప్పుడు ఏంటంటే మెషిన్స్ వచ్చాయి, శారీస్ డ్యామేజ్ అవుతాయి అన్న భయం అయితే లేదు.
ఓకే.
వాళ్ళ దగ్గర చిన్న చిన్న డ్యామేజెస్ ఉంటే అవి హీట్ వల్ల ఇంకా తెలుస్తాయి కానీ డ్యామేజ్ అవుతుంది అన్న భయం అయితే ఉండదు. ఎంత కొత్త చీర అయినా ఎంత పాత చీర అయినా నీట్గా పాలిష్ అయిపోతుంది. దీంట్లో మనకు మిగతా వర్క్ అంతా మాన్యువల్గా చేసుకున్నా కూడా ఐరనింగ్ అనేది ఈ శారీతోనే వస్తుంది. పాలిషింగ్, రోలింగ్, డ్రై క్లీనింగ్ ఏది చేసినా దీంట్లోనే ప్రెస్ అయి బయటికి రావాలి శారీ.
ఓకే ఓకే. అయితే ఇది ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుంటున్నావా?
ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మనకు యాక్చువల్లీ వస్తూ ఉన్నాయి, ఈ మధ్యలోనే స్టార్ట్ అయినాయి. మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మంచి ఇంప్రూవ్మెంట్ ఉంది అని చెప్పను కానీ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. నియర్ బోడుప్పల్, ఘట్కేసర్ నుంచి తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అంతా కాల్ చేసి అయితే చెప్తున్నారు.
ఓకే, ఇక్కడ దగ్గరలో ఉంటే నువ్వేమైనా తీసుకో అంటే వెళ్ళి తీసుకుంటావా?
మనకి నాగోల్ నుంచి టెన్ కిలోమీటర్స్ వరకు ఎక్కడున్నా సరే నేనే హోమ్ పికప్ తీసుకుంటాను. డెలివరీ కూడా నేనే చేస్తాను.
ఎన్ని శారీస్ ఉండాలి?
మినిమం టెన్ శారీస్ ఉండాలండి డ్రై క్లీనింగ్ అయితే. డ్రై క్లీనింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువ మన దగ్గర.
ఓకే
రోలింగ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, డ్రై క్లీనింగ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉంది, పాలిషింగ్ హండ్రెడ్ ఉంది.
ఓకే. షిప్పింగ్ ఏమైనా తీసుకుంటావా?
నేను షిప్పింగ్ ఛార్జెస్ అట్లాంటివి ఏం తీసుకోను, ఎందుకంటే నేనే Free home delivery pickup నేనే చేస్తున్నాను కాబట్టి ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది ఏమి ఉండవు దీంట్లో.
Free shipping. ఓకే. మనకి ఒకవేళ ఆన్లైన్ బయట ఆర్డర్స్ వస్తే షిప్పింగ్ ఏమైనా?
బయట ఆర్డర్స్ వస్తే అనేది దా ఖచ్చితంగా వాళ్ళు బేర్ చేయాల్సిందే దాన్ని. ఎందుకు అనంటే నేను ఇక్కడ నియర్ ఎంత దూరం ఉన్నా ఒక హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ పోసుకొని వెళ్ళి వచ్చాను అంటే నాకు ఇద్దరు ముగ్గురిది కలిసి వస్తుంది కాబట్టి సో అలా కవర్ అవుతుంది నాకు.
షిప్పింగ్. ఓకే.
దూరం నుంచి వచ్చే వాళ్ళది ఏంటంటే శారీస్ వెయిట్ని బట్టి కూడా అది కొరియర్ ఛార్జెస్ అనేవి ఉంటాయి కాబట్టి అది కస్టమర్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది.
అవును అవును. ఓకే. అయితే దీనికోసం Maguva YouTube channel
మగువ saris rolling channel అనేది ఉంది అండి ఒకటి.
యూట్యూబ్ ఛానల్ అది బ్లౌజ్ డిజైన్స్.
నేనే కనపడతాను ఛానల్లో. మీకు వేరే ఏ ఛానల్తో లింక్ ఉన్న అంటే టీవీ ఛానల్స్ కూడా ఉన్నాయి కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి నాకు రిప్లైస్ ఇస్తున్నారనమాట ఇందులో ఏ ఛానల్ అని.
ఓకే ఓకే. బ్లౌజెస్కి ఇన్స్టా పేజీ
బ్లౌజెస్కి వచ్చేసి ఆర్ఎస్ఎం యూనిక్ కలెక్షన్స్ అండి, only For blouses అది, దీనికి దానికి సంబంధం లేదు.
Insta page.
నేను ఇంకా వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను.
నీ వాట్సాప్ నెంబర్ ఏమైనా ఇస్తావా? ఓకే, నేను మెన్షన్ చేస్తాను, వీడియోలో కూడా మెన్షన్ చేస్తాను. ఓకేనండి, ఇదండి నా ఫ్రెండ్ బిజినెస్ అయితే
ఇంకొకటి ఏంటంటే మనకి ఫోన్ నెంబర్ అనేది దీనికి దానికి ఒకటే ఉంది, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఒకటే. ఓకే ఓకే
దానికోసమైనా దీనికోసమైనా వాట్సాప్ చేయాల్సిన నెంబర్ అయితే ఒకటే ఉంటుంది.
ఓకే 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 అండి, ఇదైతే నా ఫ్రెండ్ బిజినెస్. మీరు సపోర్ట్ చేయండి, ఆర్డర్స్ అయితే ఇవ్వచ్చు, బిలీవ్ చేయొచ్చు, ఎలాంటి డౌట్ అయితే లేదు. నచ్చితే మాత్రం వర్క్ బ్లౌజెస్, శారీస్ కూడా మీరు చేయించుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో చూడండి. ఓకేనా? తన ఛానల్ కూడా ఒక్కసారి విజిట్ చేయండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో చూస్తున్నందుకు thank you so much అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.
బాయ్ అండి.